నమస్కారం, నా పేరు Sriram Sharma. Department of Consumer Affairs విచారణ చేపట్టింది ఈ కామర్స్ ప్లాట్ఫారం పైన కారణం తెలియకుండా డెలివరీ ఛార్జెస్ను కలెక్ట్ చేస్తున్నందుకు. Consumer Affairs Ministry additional fee cash on delivery పైన విచారణ చేపట్టబోతోంది. వస్తువులను డెలివరీ చేసేటప్పుడు ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారన్న దానిపై విచారణ చేపట్టడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రహస్యంగా డబ్బులు వసూలు చేస్తున్న సంస్థలపై విచారణ చేపట్టాలని కన్జ్యూమర్ అఫైర్స్ మినిస్ట్రీ డిసైడ్ అయింది. డిపార్ట్మెంట్ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్న కంప్లైంట్స్ పై విచారణ చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. ఇట్లా ఇన్వెస్టిగేట్ చేయడానికి కారణం నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్ వేల కొద్దీ జీఎస్టీకి సంబంధించిన కంప్లైంట్స్ వచ్చినందువల్ల. చెప్పకుండా ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ డబ్బులు వసూలు చేస్తున్నాయని డిపార్ట్మెంట్ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ విచారణ చేపట్టబోతోంది. అతి త్వరలో ఈ విచారణ చేపట్టి రిపోర్టు సంబంధిత ప్రభుత్వ శాఖలకు అందజేస్తామని చెప్పడం జరిగింది. Department of Consumer Affairs, Flipkart, డోకా, కన్జ్యూమర్ అఫైర్స్ మినిస్ట్రీ ఈ విచారణ చేపట్టాలని నిర్ణయించింది. ఈ రిపోర్ట్ రాగానే అడిషనల్గా ఏం చేస్తారో వేచి చూడాలి.